కలను నెరవేర్చుకునే ప్రయత్నంలో పరాజయం పలకరించింది. నిరాశలో రెండడుగులు వెనక్కి వేసిన ఆ తర్వాత మాత్రం ఆత్మవిశ్వాసం అనే ఇంధనంతో వేగంగా ముందడుగు వేసింది. ఇండియన్ ఆర్మీలో లెఫ్టినెంట్ డాక్టర్గా ఎంపికైంది జోయా మిర్జా. ఛత్తీస్గఢ్ నుండి ఈ ఘనత సాధించి తొలి మహిళగా చరిత్ర సృష్టించింది జోయా. ఛత్తీస్గఢ్లోని దుర్గ్ జిల్లాకు చెందిన జోయా మిర్జా చిన్నప్పటి నుండి పెద్ద కలలు కనేది. అయితే అవేమీ ఆకాశానికి నిచ్చెన వేయాలనుకునే కలలు కావు. వైద్యురాలిగా సేవలందించాలి, సైన్యంలో పనిచేయాలి, ఇలా ఉండేవి ఆమె కలలు. ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేసిన మిర్జా ఇండియన్ ఆర్మీలో లెఫ్టినెంట్ డాక్టర్గా నియామకం కావడం ద్వారా తన కలను నిజం చేసుకుంది. అయితే జోయా మిర్జా కుటుంబంలో ఆర్థికంగా ఎన్ని కష్టాలున్నా ఇక చదివింది చాలు అనే మాట తల్లిదండ్రుల నుంచి ఎప్పుడూ రాలేదు. చదువు విషయంలో కుమార్తెను ఎప్పుడూ ప్రోత్సహించేవారు. జోయాను డాక్టర్గా చూడాలనుకునేది అమ్మమ్మ కల. చదువుపై నాకున్న ఆసక్తిని గమనించి మా అమ్మమ్మ నన్ను డాక్టర్గా చూడాలనుకుంది. డాక్టర్గా ప్రజలకు సేవ చేయాలని కోరుకుంది. దురదృష్టవశాత్తు ఆమె ఏడాది క్రితం చనిపోయింది. నన్ను యూనిఫామ్లో చూడలేకపోయింది. అమ్మమ్మను తలుచుకుంటూ బాధగా అంటుంది మిర్జా. పరులకు సహాయం చేయాలనే తత్వం తనది. తన మనస్తత్వానికి సరిగ్గా సరిపోయే వృత్తి ఇది.